కన్యా రాశి వారికి అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. చేస్తున్నటువంటి పనులలో పురోగతిని ఎట్టకేలకి సంపాదించగలుగుతారు. మానసికంగాను శారీరకంగాను సతమతం అవుతున్నప్పటికీ కూడా మనం చేయాల్సిన పనులు మనం ఖచ్చితంగా చేద్దాము, తద్వారా మనకు అన్ని విధాలుగా బాగుంటుంది అన్న నేపథ్యంలో ఆలోచనలు ఉంటాయి. విదేశాలలో ఉన్న వారికి ప్రతికూల ప్రభావాలు ఏర్పడవచ్చు. చదువు నిమిత్తం వెళ్ళిన వాళ్ళకి ఆటంకాలు ఎదురవటం, పక్క వాళ్ళతో లేదా ప్రొఫెసర్తో సమస్యలు ఎదుర్కొనే అవకాశము, ప్రమాదాలు ఉన్నాయి. అప్రమత్తంగా ఉండండి. ఎవరో ఏదో సలహాలు ఇచ్చారు, సూచనలు ఇచ్చారు, ఇది చేసుకుంటే బాగుంటుందన్నారు, అందులో నిజాలను గ్రహించే విధంగా మీ ఆలోచనలు ఉండాలి. మనకు అవసరం ఉంది అంత మాత్రమే, అది ప్రాణ సంకట స్థితి కాదు కదా. చెప్పింది వెంటనే చేయాల్సినటువంటి పనేమీ లేదు. కాస్తంత టైం తీసుకొని వాళ్ళు చెప్పినటువంటి సలహాలలో నిజాలెంత అబద్ధాలెంత గ్రహించే విధంగా మీ ఆలోచనలు ఉండాలి. మీ ప్రవర్తనలో మార్పులు రావాలి. దూర ప్రాంత ప్రయాణాలు కలిసొస్తాయి. విదేశీ ప్రయత్నాలు, ఆలోచనలు అంతంత మాత్రంగా ఉంటాయి. ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడుతున్నట్లుగా మీరు భావిస్తారు. శుభకార్యాలకు సంబంధించిన విషయ వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. పెద్దవాళ్ల సమక్షంలో ప్రేమ వివాహాలు చేసుకోవాలన్న ఆలోచనలు ముడిపడతాయి. అప్రయత్న కార్యసిద్ధి ఏర్పడుతుంది. చేస్తున్నటువంటి పనులలో మంచి ఫలితాలని అందుకోగలుగుతారు. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. గురుముఖంగా కొన్ని ఆదేశాలు పాటించడం అనేది అనివార్యంగా మారుతుంది. ఇది యజమాని కావచ్చు, లేదా మన పై అధికారి కావచ్చు, ఉన్నతాధికారులు కావచ్చు, మనం చదువుకునే దగ్గర ప్రొఫెసర్లు కావచ్చు, వీళ్ళ ఇన్స్ట్రక్షన్స్ని మనం ఫాలో చేయటం అనేది మనకు అత్యంత అవసరమైనటువంటి అంశము. దీని మూలంగా మనకు కనిపించినటువంటి ఎన్నో ప్రయోజనాలని మనం దక్కించుకోగలుగుతాము. క్రయ విక్రయాలలో మంచి లాభాలను అందుకోగలుగుతారు. గవర్నమెంట్ ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు అంతంత మాత్రంగా ఉంటాయి. పోటీ పరీక్షల్లో పాల్గొనే వారికి 5 మార్కుల కన్నా తక్కువగానే వ్యత్యాసంతో పరీక్షలు చేజారే విధంగా ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం కన్యారాశి వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 2. ప్రతిరోజు ప్రతినిత్యం నవగ్రహ స్తోత్ర పారాయణ చేయండి. అవకాశం ఉన్నవాళ్ళు శ్రీ గణేష్ పాశుపత హోమాన్ని జరిపించండి. కార్యానుకూలత ఏర్పడుతుంది. ఈ రాశిలో కేతుగ్రహ సంచారం ప్రతికూల ప్రభావాలు పోయి అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. సాటిస్ఫాక్షన్ లోపిస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి కేతుగ్రహ ప్రభావము ప్రతికూలంగా ఉంది అని అనుకున్నప్పుడు ఆ వ్యక్తికి సాటిస్ఫాక్షన్ అనేది లోపిస్తుంది. ఎంత చేస్తున్నా సంతృప్తి ఉండదు. ఈయనకి ఎదుటి వాళ్ళు చేసే పనులలో కూడా సంతృప్తి ఉండదు. ఎంతసేపు ఇది కావాలి, అది కావాలి, అదేదో కావాలి, ఇదేదో కావాలి, మనసెప్పుడు ఇలానే తిరుగుతూ ఉంటుంది. ఈ రకమైన పరిస్థితి ఉంటే మాత్రం ఖచ్చితంగా జాగ్రత్త తీసుకోండి. ఇందు మూలంగా ఎన్నో విపత్తులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. ప్రతిరోజు ప్రతినిత్యం ఆదిత్య హృదయాన్ని పఠించండి. దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్యాలతో బాధపడుతున్న వారు సౌరపాశుపత హోమాన్ని ఏదైనా శైవ క్షేత్రంలో జరిపించండి. చేతికి సౌర కంకణాన్ని ధరించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ కప్పు సాంబ్రాణి దైవికం పొడితో ధూపం వేయండి. మంగళవారము, శుక్రవారము, ఆదివారము లక్ష్మీ తామర ఒత్తులతో దీపారాధన చెయ్యండి. మిగతా రోజుల్లో ఓం నమః శివాయ ఒత్తులతో దీపారాధన చెయ్యండి.